అందరికీ నమస్కారం. ఈరోజు మనం పంచనరసింహస్వామి క్షేత్రమైన యాదగిరిగుట్టకు వచ్చాము. ఈ క్షేత్రం యొక్క విశిష్టత మరియు దీని యొక్క చరిత్రను పూర్తిగా వివరించే ప్రయత్నం చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. హైదరాబాద్ నుండి యాదగిరిగుట్టకి దాదాపు 65 కిలోమీటర్ దూరం ఉంటుంది. ట్రైన్ ద్వారా వచ్చేవాళ్ళు రాయగిరి రైల్వే స్టేషన్లో దిగి అక్కడి బస్సు లేదా ఆటో ద్వారా ఇక్కడికి చేరుకోవచ్చు. ఇదే యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం. 2016లో అప్పటి గవర్నమెంట్ యాదగిరిగుట్ట ఆలయ పునర్నిర్మాణం బాధ్యతలను చేపట్టింది. ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ ఆలయ నిర్మాణ కార్యక్రమాలను 2022 వరకు పూర్తి చేయడం జరిగింది. కొండపైకి నడుచుకుంటూ వెళ్ళాలి అని అనుకునే వాళ్ళు మెట్ల మార్గం ద్వారా స్వామి దర్శనానికి రావడం జరుగుతుంది. ఎంతో ప్రసిద్ధి గల ఈ ఆలయాన్ని 13వ శతాబ్దంలో నిర్మించారు అని ఇక్కడ ఆలయ పురాణం చెబుతుంది. కానీ ఎవరు నిర్మించారు అనేది ఇప్పటికి సరిగ్గా ఎవరికి తెలియదు. అయితే 2016లో 1200 కోట్లతో ప్రతిష్టాత్మకంగా పూర్తిగా నల్లరాతితో ఈ ఆలయాన్ని నిర్మించే కార్యక్రమాలు చేపట్టారు. ఆలయ నిర్మాణం పూర్తయ్యేసరికి ఆలయానికి దాదాపు 100 కిలోల బంగారం, 1750 టన్నుల వెండిని ఉపయోగించినట్లు తెలుస్తుంది. మొక్కులు చెల్లించే భక్తులు తలనీలాలు కళ్యాణ కట్టలో ఇస్తారు. ఇక్కడ ఉన్న లక్ష్మీ పుష్కరిణిలో స్నానం ఆచరించిన వారికి శుభం చేకూరుతుంది అని ఇక్కడ చరిత్ర చెబుతుంది. ఆలయాన్ని నిర్మించిన నిపుణుల ప్రకారం ఈ ఆలయం 1000 సంవత్సరాల వరకు చెక్కు చెదరకుండా ఉంటుంది. ఎటువంటి ఇటుకలు కానీ సిమెంటు కానీ ఉపయోగించకుండా పూర్తిగా నల్లరాతితో ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. స్వామివారి దర్శనానికి తూర్పు రాజగోపురం నుండి లోపలికి వెళ్లాల్సి ఉంటుంది. ఆలయంలోకి వెళ్ళగానే ఈ క్షేత్రాన్ని కాపాడే హనుమంతుల వారు మనకు దర్శనమిస్తారు. స్వామివారి గర్భగుడిలోకి ప్రవేశించిన మరుక్షణం ఎవరైనా మైమర్చిపోయి అలా చూస్తూ ఉండిపోతారు. అంత అద్భుతంగా ఉంటుంది.
ఓం నమో
ఈ గుడిని పునర్నిర్మించే సమయంలో స్వయంభుగా వెలిసిన నరసింహస్వామిని ఎక్కడ కూడా కదపలేరట. నిత్యం స్వామివారికి పూజలు నిర్వహిస్తూనే ఉన్నారట. అయితే ఇక్కడ స్వామివారు అవతరించడానికి ముఖ్య కారణం యాదాద్రి అనే మహర్షి. త్రేతాయుగంలో యాదాద్రి మహర్షికి నరసింహస్వామిని చూడాలి అని కోరిక కలిగింది. అందుకని తపస్సు చేసుకోవడానికి అనువైన ప్రాంతం గురించి సంచరిస్తూ ఉండగా హనుమంతుల వారు మాయారూపంలో యాదాద్రి మహర్షికి ఎదురుపడి అతని అంతరార్థాన్ని తెలుసుకొని ఆయనకు దర్శనమివ్వడం జరిగింది. స్వయంగా హనుమంతుల వారే యాదాద్రి మహర్షికి తపస్సు ఆచరించడానికి మార్గనిర్దేశం చేశారు. నిష్కల్మషమైన యాదాద్రి తపస్సుకు మెచ్చిన శ్రీహరి యాదాద్రి మహర్షి కోరుకున్నట్లుగానే శ్రీ జ్వాలా నరసింహ, శ్రీ యోగానంద నరసింహ, శ్రీ గండబేరుండ నరసింహ, శ్రీ ఉగ్ర నరసింహ మరియు శ్రీ లక్ష్మీ నరసింహ వంటి విభిన్న రూపాలలో అతని ముందు ప్రత్యక్షమయ్యారు. ఈ 5 రూపాలు ప్రస్తుతం ఆలయంలో పూజించబడుతున్నాయి. మరి మనకు కనబడేది లక్ష్మీ నరసింహస్వామియే కదా, మిగిలిన 4 అవతారాలు ఎక్కడా అని అడిగితే ఇదిగో ఇక్కడున్నాయి చూడండి. యాదగిరిగుట్టకు వచ్చిన ప్రతి ఒక్కరికి ముందుగా దర్శనమిచ్చేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. ఆ తర్వాత అతని రెండవ అవతారం యోగానంద నరసింహస్వామి. అక్కడ ఉండే అర్చకులు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పక్కన అర్చించే విగ్రహమే ఆ యోగానంద నరసింహస్వామి రెండవ అవతారం. మూడో రూపం జ్వాల నరసింహస్వామి. అదే గృహలో ఒక ద్వీపం నిత్యం వెలుగుతూనే ఉంటుంది. దాన్ని అఖండ ద్వీపం అని పిలుస్తారు. స్వామివారు ఆ ద్వీపంలోనే జ్వాల నరసింహునిగా కొలువుదీరి అక్కడే ఉన్నారు. నాలుగవది గండబేరుండ నరసింహస్వామి. ఆయన ఆలయ గర్భగుడిలోనికి వెళ్ళడానికి ముందు అష్టాభుజ మండపంలో ఒక రాతి మీద చెక్కబడి ఉంటాడు. ఇక ఐదవది ఉగ్ర నరసింహస్వామి. ఉగ్ర నరసింహస్వామి ఎక్కడో లేడు. మనం క్షేత్రంపైకి వెళ్లే ముందు కనిపించే పెద్ద కొండ స్వరూపమే శ్రీ ఉగ్ర నరసింహస్వామి స్వరూపం. ఆయన ఈ క్షేత్రం మొత్తం కొలువై ఉన్నాడు. ఎవరైనా తీవ్ర మనస్తాపంతో కానీ, అంతుచిక్కని వ్యాధులతో కానీ, నరదృష్టితో కానీ, ఇలా ఎటువంటి చెడు ప్రభావాలతోనైనా బాధపడుతున్న వారు ఒక్కసారి ఈ ఆలయంలోకి ప్రవేశిస్తే ఆ లక్ష్మీ నరసింహస్వామి కృప వల్ల అన్ని పీడలు దూరమవుతాయి.
ఈ క్షేత్రంలో ఒక్కరోజు నిద్ర చేసిన, గిరికి ప్రదక్షిణ చేసిన ఆ ఉగ్ర నరసింహుని కృపకు పాత్రులవుతారు. అలా ఎంతోమంది మానసిక వ్యాధి నుండి, ఆరోగ్య సమస్యల నుండి విముక్తి పొందినట్లుగా చెప్పడం జరిగింది. దీనివల్ల ఇక్కడి ఉగ్ర నరసింహుణ్ణి వైద్య నరసింహునిగా కూడా పిలవడం జరుగుతుంది. ఇలా స్వామివారు 5 రూపాలలో భక్తులకు నిత్యం దర్శనమిస్తూ ఉంటాడు. ఇంతటి మహిమాన్వితమైన క్షేత్రాన్ని మనమందరం తప్పక దర్శించాలి. మీరు ఈ క్షేత్రానికి ఇదివరకు వెళ్ళి ఉంటే మీ అనుభవాలను కామెంట్లో తెలియజేయండి. ఇంకో మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నేను మీ వినోద్, మీరు చూస్తున్నారు ved storyline.